నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. గండు దుర్గా ప్రసాద్, అతని తల్లి సూర్యవతి పిఠాపురం టౌన్ శ్రీపాద శ్రీ వల్లభ సంస్థానం గుడి ఎదురుగా గల రోడ్డుపై బైఠాయించి తమ నిరసనను తెలిపారు. గండు దుర్గా మరియు అతని తండ్రి గండు ఏడుకొండలకు పిఠాపురం టౌన్లో Sripada Sri Vallabha Swamy auto owners and driver unions లో గతంలో రెండు ఆటోల సభ్యత్వం ఉండేదని, సదరు ఆటో సభ్యత్వాన్ని సంవత్సరంన్నర క్రితం దవలూరి లచ్చబాబు ఆటో యూనియన్ ప్రెసిడెంట్ మరియు గుల్లా విజయభాస్కర్ శ్రీపాద శ్రీ వల్లభస్వామి మ్యూజిక్ మరియు Tavera drivers and owners union secretary ఇద్దరు కలిసి ఒక్కో సభ్యత్వాల్ని మూడు లక్షల రూపాయలకు అమ్ముకున్నారని, అప్పటి నుండి వీరికి జీవనోపాధి లేక ఇబ్బంది పడుతున్నారని, అంతేకాకుండా పిఠాపురం జగ్గయ్య చెరువుల గల వీరి ఇంటిని బ్యాంకు వారు జప్తు చేశారని, వీరికి పోలీస్ వారు గాని రాజకీయ నాయకులు గాని న్యాయం చేయడం లేదని ఆవేదనతో ఈ కార్యక్రమం చేశారు. గండు దుర్గాప్రసాద్ పక్కనే గల రెండు అంతస్తుల మేడపైకి ఎక్కి తనకు న్యాయం జరగకపోతే పైనుంచి దూకేస్తానని అందరినీ భయభ్రాంతులకు గురి చేశారు. పోలీస్ వారి చొరవతో కిందికి దింపారు. మరలా గుడిగేటు బయట రోడ్డుపై బైఠాయించారు. దీనిపై పవన్ కళ్యాణ్ మాకు న్యాయం చేయాలని, లేని ఎడల మాకు చావే శరణ్యమని అంటున్నారు.
ఈ యూనియన్ స్థాపించి మా ఆయన గారిని బయట దోసేసారండి. ఈ లచ్చబాబు వల్ల మొత్తం సర్వస్వం కోల్పోయామండి మేము, ఏమీ లేవండి.
లచ్చబాబు అంటే ఇంటి పేరు ఏంటండి?
దౌలూరు లచ్చబాబు, గుల్లా విజయభాస్కర్,
దవుళ్ళు లచ్చబాబు ఆ ముగ్గురు పేర్లు ఉన్నాయి కదండి. అయితే అండి వీళ్ళ వల్ల మాకు అన్ని కోల్పోయాయండి. మాకు చచ్చిపోతుంది తప్ప జీవితం లేదండి మాకు. ఇంకా మాకు ఇల్లు లేదు, వాకలు లేదు, భవిష్యత్తు లేదు, ఏం లేదు, చచ్చిపోతామండి ఇక్కడ. మా సావుకు కారణం వీళ్ళ ముగ్గురు అండి. ఏ లైవ్ ఏ పవన్ కళ్యాణ్ గారు చూసి మమ్మల్ని ఏమన్నా ఇది అవ్వాలంటే వాళ్ళు చెప్పాలంటే భయం చెప్తాడండి. ఆడు ఎవరికే భయపడతలేదండి. ఎంపీ గారు మనుషులు రమ్మన్నారండి, రావట్లేదండి. ఎస్ఐ గారు రమ్మంటున్నారండి, రావట్లేదండి. ఇంక మేము ఎవరితో చెప్పుకుని ఎక్కడ చచ్చిపోవాలో చెప్పండి.
ఎక్స్ఎమ్మెల్యే తోడు ఉన్నాడండి, అన్సర్డ్ అండి. నేను
ఆల్రెడీ నేను నేను ఒక యాభై నిద్ర మాత్రలు మీకు కూడా మింగానండి. నేను యాభై నిద్ర మాత్రలు మింగానండి. నాకు నిద్ర కూడా వచ్చేస్తుందండి. ఏ నేను ఇదే అండి మీకు చెప్తూ వాళ్ళు మరి ఇది ఎక్కడ దాకా వెళ్తుందో నాకు తెలదండి. మీరే ఎక్కడ దాకా పంపిస్తారో పంపించుకోండి. ఏ మేము చచ్చిపోతే కారణం వాళ్ళ ముగ్గురే, వాళ్ళ ముగ్గురే నేను మేము చచ్చిపోతే కారణం. అయితే మట్టుకి మమ్మల్ని సంవత్సరం నుంచి ఏడిపిస్తున్నారండి. సంవత్సరం నుంచి సంవత్సరం నుంచి మమ్మల్ని బాధ పెడుతున్నారండి. ఇలాగ ఎవరో ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ చాలా మంది వెళ్ళాం కానండి, ఎవరో మాకు అల్లిపో అల్లిపించేస్తున్నాడండి అందరినీ, ఎమ్మెల్యేలు అందరినీ అల్లిపించేస్తున్నాడండి. అయితే మరి ఏటి ఎవరు భయం చెప్తారో, మరి చంద్రబాబు గారు వచ్చిన భయం చెప్తారో.
మాది పిఠాపురం, పిఠాపురం సార్. మాది పిఠా మేము పుట్టి పెరిగింది పిఠాపురం. మా నాన్నగారు పిఠా శ్రీపాదవాళ్ళ గుడి దగ్గర ఫస్ట్ ఇక్కడ ఆటో అనేది లేనప్పుడు ఆటో స్థాపించిన పదిహేను సంవత్సరాల క్రితం ఆటో యూనియన్ స్థాపించారండి. స్థాపించిన ఈయన మూడు సంవత్సరాల క్రితం, రెండు సంవత్సరాల క్రితం యూనియన్ మూడు సంవత్సరాల క్రితం నేను ప్రెసిడెంట్ అని చెప్పి ఒక ఆయనకి సపోర్ట్ చేస్తే ఒక ఎమ్మెల్యే సపోర్ట్ ఇక్కడ ప్రెసిడెంట్ కింద పోటీ చేసి కారులో ఒక సభ్యత్వం, ఆటోలో ఒక సభ్యత్వం చేసి ఈ రోజు రుబా రుబాబు చేసి పదిహేను సంవత్సరాలు బట్టి ఉన్న మమ్మల్ని, మా నాన్నగారిని, నన్ను నేను లక్ష పదివేల రూపాయలు ఎట్టి గుల్లా విజయభాస్కర్ ఆయన దగ్గర కొనుక్కున్నానండి. నాకు ఊరకనే ఇవ్వలేదండి. మా నాన్నగారు ఈయనండి, ఈ ఈయన నాది సభ్యత్వం అండి. ఈ సభ్యత్వాలు ఆపేసి అప్పుడే ఈ ఇంచుమించు సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతుందండి. ఈ రెండు సంవత్సరాల బట్టి నుంచి కూడా ఈ ఈ రెండు సంవత్సరాల బట్టి నుంచి ఆయన ఆటో తిప్పుకుంటా ప- మ- బండికి ఆరేసి వేలు చెప్పిన మా ఇద్దరు సభ్యత్వాలు వేరే బళ్ళు ఎట్టి అగో ద- గంగబాబు అంటే నా అన్నగారి బండిని ర- రజ రజాల బాబుజీ ఇద్దరు బళ్ళు తిరుగుతున్నాయి.
అమ్మాయి మాట్లాడుకో.
నెలకు ఆరేసి వేలు చెప్పిన తీసుకుంటా పన్నెండు వేల రూపాయలు మా పేరు చెప్పుకుని ఆయన తింటాం. మేమేమో అలా ఈదురంట పడి ఈ పిల్లలకి సంటి పిల్లలకి తిండి లేక పోలేక అలా నేను అలా తిరుగుతుంది, రోడ్లను తిరుగుతా, ఏ పని దొరక్క అలా తిరుగుతున్నాయి.
ఏ హాస్పిటల్ తీసుకెళ్ళాలంటే మందులు కూడా డబ్బులు ఇవ్వలేదు.
మా సభ్యత్వాలు మా ఊరు మీ పుట్టి పెరిగిన ఊరు వదిలేసుకుని మేము ఊరు అవతల బతుకుతున్నాం. ఎన్నోసార్లు పవన్ కళ్యాణ్ గారు చెప్పడం ఆ ఊరు కూడా వెళ్ళాము, కానీ లోపల రానివ్వలేదండి. ఇదే పరిస్థితి. ఇంకేనంటే ఇక్కడ పిఠాపురం వచ్చిన కానీ నుంచి మీరు నాలుగైదు సార్లు నాలుగైదు సార్లు పది సార్లు అయినా కేసు పెట్టి ఉంటామండి.
చంపేస్తా అంటున్నాడు.
అక్కడ ఎస్పీ గారు పెట్టి ఉంటామండి, ఇక్కడ సీఏ గారు పెట్టి ఉంటామండి, ఇక్కడ ఎస్ఐ గారు చెప్పుకుంటాను, ఎవరూ పట్టించుకోలేదండి. కేసు పెట్టడం మమ్మల్ని కౌరెట్టగానే కేసు తేలిపోయిందని చెప్పాడు అండి. మమ్మల్ని స్టేట్ని కూడా కౌరెట్టేవారు కాదండి.
మమ్మల్ని చంపేస్తా అంటున్నాడు.
అది సంపెత్తను కూడా కౌరులు ఉన్నాయండి, నా దగ్గర వాయిస్ రికార్డింగ్లు ఉన్నాయి.
వాయిస్ రికార్డులు ఉన్నాయండి.